మీ ఇళ్ళ కాడ ఉండి ఆయమ్మతో కబురు ఈ అమ్మతో కబురు చెప్పుకోకుండా టైం పాస్ కోసం మిషన్ కుడితే మంచిదే. మగవాళ్ళకి హెల్ప్ ఉంటుంది, మీకు టైం పాస్ అయింది, ఒకరింటికి పోయి ఒక మాట పడకుండా సేఫ్టీగా ఉంటుంది. అది
నలుగురితో మాట్లాడడం వల్ల ఏమైంది?
ఒక మాట వస్తుంది, గొడవ వస్తుంది, గొడవ వస్తుంది.
మాట వస్తుంది, గొడవ కూడా వస్తుంది. దానికన్నా మంచి పని మిషన్ కుట్టుకోవడం.
మిషన్ కుట్టుకుంటే
మిషన్ కుట్టుకోవాలంటే పాషా టైలర్ చూడండి అనండి.
అవును, పాషా టైలర్.
పాషా టైలర్లో మంచిగా మన వాళ్ళు నేర్పుతున్నారు.
అవును,
చెప్పండి, మీకు కూడా అర్థమైంది కదా మన గురించి. చెప్పండి.
మీ పాషా టైలర్ దగ్గర వచ్చి నేర్చుకోండి, మంచిగా మీ జీవనం మీరు చేసుకోండి. అట్లా.
Okay, done. Hi friends, ఈరోజు చాలామంది సిస్టర్స్ మొన్న నేను ఈ యొక్క బామ్మగారి కటింగు, ఆంటీ గారి కటింగ్ పెట్టానండి. బామ్మగారు బంగారు కటింగ్ అని ఈ బామ్మగారు బంగారు స్టిచ్చింగ్ పెడుతున్నాను చూడండి. చాలా ఓపికగా అసలు కళ్ళు సైతం కూడా లైట్గా కనబడుతున్నాయండి. ఎంత ఈజీగా అసలు రాని మిషన్ నేను ఒక్కసారే చూపించాను, కుట్టడం రాదు అయినా ఎమ్మటే అర్థం చేసుకున్నారనమాట. ఎంత ఈజీగా ఎంత స్టిచ్చింగ్ చేస్తున్నారంటే. అయితే ఈరోజు చక్కగా స్టిచ్చింగ్ చేస్తున్నారనమాట. ఆ స్టిచ్చింగ్నే నేను ఈరోజు మీకు పెట్టబోతున్నాను. ఎందుకంటే ఇట్లా కనిపిస్తుందా మీకు లైట్ బంద్ చేస్తే? కొంచెం పర్వాలేదండి, మంచిగా చూపు ఉంది, మంచిగా చేస్తున్నారు. ఫస్ట్ మీరు ఏం కట్ కుడతారు బ్లౌజ్లో కటింగ్ చేసుకున్న తర్వాత?
ఫస్ట్ మెడ ముక్కలు కొడతాం,
ఫస్ట్ మేడే ఇంకా డైరెక్ట్ అటాక్, తర్వాతకి
ఇదో షేప్ ముక్కలు,
షేప్ ముక్కలు, దాని తర్వాత
వెనక ఈపు టక్స్ వేస్తా.
వెనక వెనక వీపు మొత్తం కంప్లీట్ చేస్తారు. దాని తర్వాత షేప్ బెల్ట్ అవి వేస్తారు అనమాట. తర్వాతకు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లు కుట్టుకుంటారనమాట మీరు. ఓకేనా? ఈ లైట్ ఉంటే వీళ్ళకి వీడియో అర్థం కావట్లేదు, బంద్ చేస్తున్నాను. ఓకేనా? చూడండి, ఈ మిషన్ బాగుందా మీకు? చిన్న మిషన్ బాగుందా?
ఈ మిషనే బాగుందండి, ఫాస్ట్ పోతుంది.
ఈ మిషను ఫాస్ట్గా, మోటార్ కూడా అలవాటు లేదు, అయినా కూడా కుడుతున్నారు, చాలా చక్కగా కుడుతున్నారు చూడండి.
అవును అవును,
నాకైతే చాలా సంతోషం అనిపించిందండి ఈరోజు చూడగానే. ఎందుకంటే మొన్న కటింగ్ పెట్టగానే చాలామంది స్పందించారు, చాలామంది బామ్మగారు చాలా బాగా కట్ చేస్తున్నారు, చాలా చక్కగా కట్ చేస్తున్నారు అని చెప్పేసి చాలామంది అడిగారు. ఇక ఈరోజు రాగానే స్టిచ్చింగ్ కంపల్సరీ పెట్టాల్సిందే అని చెప్పేసి ఈరోజు స్టిచ్చింగ్ పెట్టేస్తున్నాను. ఇక మూడు రోజులు మూడు నాలుగు రోజులు గ్యాప్ వచ్చిందండి కటింగ్కి స్టిచ్చింగ్కి, కానీ చాలా నీట్గా చేతులు అంచులు కుట్టుకుంటున్నారు. ఫస్ట్ వచ్చేసి డక్ అంటే షేపులకు ఏం చేశారంటే మందం వేశారు. మనం ఏం చేస్తాము, సింగిల్గా వేసుకుంటాము, ఈమె చాలా మందం వేసుకున్నారనమాట. క్లాత్ మిగిలిచ్చారు కదా, అలా కష్టపడి మందం వేశారు. ఇప్పుడు చేతులు ఏం చేస్తున్నారంటే బ్యాక్ ఫ్రంట్ చూసుకొని చక్కగా కుట్టుకుంటున్నారు అనమాట. ఇగో ఇలా ఉల్టా సీదా చూసుకున్నారు, బ్యాక్ ఫ్రంట్ చూసుకుంటున్నారు, ఉల్టా సీదా మీద కరెక్ట్గా స్టిచ్చింగ్ అనేది అంచులు కుట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు మరేంటి, మీరు ఫస్ట్ బ్యాక్ పార్ట్ అన్నారు, ఇప్పుడు చేతులు ఇవన్నీ కుడుతున్నారు, ఏంది ఏది దొరికితే అదేనా ఇప్పుడు?
అంతే.
అంతేనా? అంటే ఇంటి దగ్గర ఏంటంటే ఆమెకు ఒక లెక్క అనేది ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చేస్తున్నారు కాబట్టి కొంచెం ఇక ఏది చేతికి దొరికితే అది చేస్తున్నారు. త్వర త్వరగా మీకు నేర్పించాలి, త్వర త్వరగా మీకు మంచిగా కుట్టాలి అని చెప్పేసి ఈ మిషన్ కూడా మంచిగా అలవాటైంది బామ్మగారికి. ఇలా మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ వేసుకుంటున్నారు. ఇది ఎంత వేస్తారు?
ఇదిగో కొంచెం ఆది బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ని బట్టి వేస్తాము.
ఇంత వేస్తారనమాట.
ఆది బ్లౌజ్ లేదు కదా దగ్గర.
సరే సరే. షేప్ బెల్టులు ఇలా డబల్గా కట్ చేసి ఆపోజిట్గా మంచిగా చూడండి, ఇలా చూడండి మందంగా ఇలా కుట్టుకున్నారనమాట. వీళ్ళకి ఏంటంటే ఇంకా లోడింగ్ కొన్ని వీటికి చేస్తారు, కొన్నిటికి ఏంటంటే ఇలాగే కుట్టేస్తారు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే షేప్ మనకి డాట్స్ వేశారు కదా, డాట్స్ ఆది జాకెట్ని బట్టి వేసుకుంటారంటే ఈమె కూడా ఫిల్ట్ పెడుతున్నారు చూడండి, మనం పెట్టినట్టే ఇలా చూడండి. అసలు ఎంత ఓపిక కుడుతున్నారో, ఎంత కుదురుగా కూర్చున్నారో నీట్గా. అసలుకి స్టిచ్చింగ్ ఒక్క దారపోకున్నా కూడా ఊకోవట్లేదండి, వెంటనే కట్ చేస్తున్నారు. చాలా నీట్గా ఉంది, వీళ్ళ పనే వేరుందనమాట. కొంచెం ఇసుంటగానే పెట్టండి పర్లేదు, అలా అది దాటిపోయిన తర్వాత సేమ్ అక్కడే పెట్టాలని ఏం లేదు, పెట్టేయండి, ఓకేనా. ఈమెకి కొంచెం మిషన్ కొత్త కదా, అయినా తొక్కడం అయితే పర్ఫెక్ట్గా తొక్కుతున్నారు, కానీ కొద్దిగా కింద పాదం ఎత్తడం రావట్లేదండి, కాలుతో చేత్తోనే ఎత్తుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళ మిషన్లు వేరు కదా, కాలుతో తొక్కిన ఇది కాబట్టి ఇలా కుట్టేశారు. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇక ఇలా ఇలా మంచి గీరి చేస్తున్నారు. ఈరోజు ఏమైనా కుట్టారా ఆంటీ మీరు?
ఇంకొట్ల కత్తిరేడా ఉందిగా.
కత్తిరి ఎండ పెట్టిపోయారు ఆ రోజు వచ్చి. ఏమైనా వచ్చా ఇప్పుడు మీకు బట్టలు ఉన్నాయా?
ఉంటాయి బాగా నాలుగైదు జాకెట్లు ఉన్నాయి ఇప్పుడు.
ఎన్ని ఉంటాయి కుట్టే? ఇప్పుడు అర్జెంటుగా ఇచ్చేయి,
రేపు సాయంత్రం కల్లా ఇవ్వాలి.
రేపు సాయంత్రం కల్లా. చేతి పని ఎవరు చేస్తారు?
నేనే నైట్ చేస్తా.
మీరే చేస్తారా? నైట్ మళ్ళీ?
నైట్ చేస్తా, నైట్ చేసుకుంటా.
వామ్మో
ఒకళ్ళకి ఇస్తే టయానికి అందిట్లే, ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది. బయట ఇస్తే ఎంత ఇస్తారు చేతి పనికి?
పది రూపాయలు, పది రూపాయలు.
పది రూపాయలు. ఆహా, ఉక్సులు మొత్తం ఎవరు మరి?
నా అన్నీ నాయే.
అన్నీ మీరు ఇచ్చి అన్నీ మీరు ఇచ్చి పది రూపాయలు ఇస్తారనమాట.
అన్నీ నాయే అంతే.
అయితే ఇంకా బయట ఇవ్వట్లేదు ఇప్పుడు.
అట్లా
అంత మరి బాగానే ఓపిక ఉందా మీకు అసలు? మీరు కుట్టుకుంది కాక మళ్ళీ మీరే చేతి పని ఇంక ఇలా సైడ్కి అది వేసుకుంటున్నారండి, ఎందుకంటే ఇది ఒక ప్లాను.
బలం లాగచ్చు, బలం లాగచ్చు.
అట్లా చేతి పని చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టు మళ్ళీ సైడ్ కుట్లు వేసుకునేటప్పుడు మంచిగా ఉంటుంది అనమాట.
ఆది జాకెట్ బుజ్జి ఇదేనా?
ఇలా నేను చెప్తాలేండి కొలతలు, ఆ కొలతలు చెప్తాను, దాని ప్రకారం ముందైతే మీరు ఫ్రంట్ పార్ట్లు రెడీ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఒక్కటి మన వాళ్ళకి చూపిద్దాము. పాపం మీకు కూడా మిషన్ బాగు చేసే వాళ్ళు వచ్చారు, లేట్ అవుతుంది, ఈరోజు పెట్టాలి ఎలాగైనా అని చెప్పేసి నేను అడ్డం తిరిగానండి అసలుకి ఆంటీ గారికి. ఎందుకంటే ఇక అసలు నాకే చాలా గమ్మత్తుగా ఆనందంగా అనిపిస్తుంది అనమాట ఆంటీ గారితో మాట్లాడుతుంటే మనకి గమ్మత్తుగా ఆనందంగా ఉంది. ఓకేనా?
ఏదైనా
ఈ డాట్స్ అనేవి అక్కడ ఉంది చూడండి, మళ్ళీ ఒకసారి పెట్టుకోండి, లేదంటే ఇదిగోండి ఆది బ్లౌజ్ని బట్టి పట్టండి, ఓకేనా?
ఆది బ్లౌజ్, ఆది బ్లౌజ్
ఇంకా ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలాగే అన్నీ కొలుచుకుంటున్నారండి. మనమైతే టేప్ కొలతలని అవని ఇవని అన్నీ పెట్టుకుంటాం, కానీ అవేమీ లేదు, కరెక్ట్గా ఇక చూడండి ఇలా పెట్టుకుంటున్నారు. ఈ డాట్ చూడండి, ఫస్ట్ ఆది బ్లౌజ్ ఎంత ఉందో అంత పెట్టి మళ్ళీ ఇదేం చేస్తున్నారంటే లోన డాట్ని ఇలా తీసి చూడండి, ఇలా తీసి ఆ కాటు పెట్టిన కాడ నుంచి ఇలా కొలుసుకుంటున్నారు. కొలిసి మళ్ళీ అక్కడ ఒక కాటు పెట్టేయడానికి ఇలా మడత పెట్టి చూడండి, అక్కడ ఒక కాటు పెట్టేసి మడత పెట్టిన కాడ మళ్ళీ ఒక కాటు పెట్టేశారనమాట. అంటే ఈ డాట్ అనేది ఇలా చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి మనం ఖర్చు పట్టి ఇలా బారుగా ఇలా వేసుకోవడం. ఓకేనా, బాగుంది ఇది కూడా గుర్తు. ఇలా ఒక్కొక్కళ్ళది ఒక డిఫరెంట్ స్టిచ్చింగ్, ఒక్కొక్కరిది ఒక డిఫరెంట్ కటింగ్ అండి, అందరిది సేమ్ ఉండదు. కొంచెం సీనియర్ సీనియర్ ఉన్న వాళ్ళది ఏంటంటే చాలా జాగ్రత్తగా చాలా పర్ఫెక్ట్గా తేడా అనేది రాకుండా అన్నీ కూడా అందాజు అనమాట. అందాజు ప్రకారం పెట్టేసుకుంటున్నారు వాళ్ళు. టేప్ అనేది తక్కువ కొలుస్తున్నారు, ఎక్కువగా వాడట్లేదు టేపుని. ఇలా గుర్తులు అయితే పెట్టేసి ఇక చూడండి దీన్ని ఇలా మడత పెట్టారు. రెండు డాట్స్ ఒక దగ్గరకు వచ్చేటట్టుగా మడత పెట్టేసి స్ట్రైట్గా ఇలా వేసుకుంటున్నారు మంచిగా ఇలా. ఓకేనా, ఇలా వేసేసారు. డాట్స్ చూడండి ఎంత నీట్గా వేశారో అసలు. చాలా అసలు నాకు ఏంటంటే టైం సరిపోవట్లేదండి, లేదంటే అన్నీ వేద్దును, అన్నీ తీసేవాడిని. ఇప్పుడు వేశారు కానీ నా కస్టమర్లు వచ్చేసరికి కొంచెం డిస్టర్బ్ అయింది, ఆమె కూడా లేట్ అవుతుందని నేను చూపించలేకపోయాను. డాట్స్ నీట్గా వేశారు, షేప్ బెల్ట్ కూడా ఇలా వేసి కాజాల పట్టి కూడా వేసేసారు. నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి కుట్టేశారనమాట మొత్తం, లేకపోతే చూపించేవాడిని. ఇప్పుడు ఏంటి అంటే ఇంకొక దానికి ఉక్సులు పట్టి వేస్తున్నారు, అది చూపిస్తాను చూడండి.
ఇది మనం
ఇప్పుడు మరి ఎందుకు ఇట్లా ఈ డాట్ కూడా ఇలా మలుస్తున్నారు, ఇంత మందం ఎందుకు వేస్తున్నారు షేప్ బెల్ట్ మరి మీరు?
ముడత పడకుండా ఇటు కూర్చున్నా ముడత పడదు షేప్ ముక్క
కూ ఆహా, కూర్చున్నా ముడత పడదు. ఇది కూడా కొంచెం మందం వేశారండి, డబల్ వేశారు, నేను అందుకని అడుగుతున్నాను.
ముడత పడదు,
అది అంత మందం వేస్తే కూర్చున్నా కూడా మడత పడదు అనమాట.
ముడత పడదు బ్లౌజ్ చెస్ట్ నీట్గా ఉంటుంది.
ఓకే ఓకే, చాలా మంచి ప్లాను, చాలా మంచి ఆలోచన కూడా. ఇది లోడింగ్ చేస్తారుగా మీరు, కానీ ఇప్పుడు టైం లేదని చేయట్లేదు అంతేగా? ఓకే ఓకే, లోడింగ్ కూడా చేస్తారంటండి లైనింగ్ బ్లౌజులకి. ఇప్పుడు ఏంటి అంటే నేనే పాపం ఇబ్బంది పెట్టాను బాగా, కుట్టండి అమ్మమ్మ గారు అని చెప్పేసి. పైనుంచి చేయండి కుట్టు, మంచిగా నీట్గా ఉంటుంది.
నేను చేస్తా.
డబల్ కుట్టు వేస్తున్నారా? ఓకే ఓకే,
అట్టయితే టెస్ట్ అణిగిపోద్ది పైకి పెడితే,
ఆహా, సరే సరే ఓకే. డాట్ అనేది అణిగిద్ది పై కుట్టు వేస్తే, అందుకని ఇలా వేశారనమాట.
షేప్ అవన్నీ అణిగిపోద్ది.
ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నారు. ఓకేనా, ఇలా ఉక్సులు పట్టి వేసుకుందాం.
ఇంకేంటి వచ్చింది
ఓకేనా, అలా మందం వేయడం వల్ల మంచిగా వస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఉక్సులు పట్టి వేస్తున్నారు చూడండి, కాజాల పట్టి అయిపోయింది, ఉక్సులు పట్టి అయిపోయింది, డాట్స్ కూడా వేశారు. ఇక ఏంటంటే మన ఆనందం మా మనకి అన్నట్టుగా నేను తీస్తున్నానండి వీడియో. చాలా నీట్గా చాలా చక్కగా కుట్టారండి. చూస్తూ చూస్తూనే చేతులు వేసేసారు, డాట్స్ వేశారు, ఇక బ్యాక్ పార్ట్ వేశారు. బ్లౌజ్ అయితే ఇక అసలు మొత్తం మీద ఒక పది నిమిషాల్లో కుట్టేటట్టే ఉన్నారు, ఫాస్ట్గానే ఉన్నారు బ్లౌజ్ కుట్టే విషయంలో. కటింగ్ కూడా మొన్న సరిగా కనపడలేదు అన్నారు కదా, చూడండి నెక్ కూడా ఎంత రౌండ్గా వచ్చిందో చూడండి, ఎంత బాగుందో నెక్కు. ఈ ఆమ్ హోల్ వచ్చేసి ఏటవాళ్ళుగా కరెక్ట్గా వచ్చిందండి. ఇక చీకట్లో తీసాం కాబట్టి సరిగ్గా అర్థం కాలేదు. ముందు వచ్చేసి కూడా రౌండ్గా వచ్చింది చూడండి, ముందు నెక్ కూడా చాలా బాగా వచ్చింది, మంచిగా తీశారు నెక్ కానీ ముందు ఫ్రంట్ వేయడం కానీ. కాకపోతే ఏంటంటే మరీ ఇప్పుడు ప్రిన్స్ కట్ బోట్ నెక్లు కుట్టలేలే కానీ క్రాస్ కటింగ్ అయితే పర్ఫెక్ట్గా కుట్టగలుగుతున్నారు. ఆ టాలెంట్ అయితే బామ్మ దగ్గర ఉందండి. ఇక వన్ డాట్ బ్లౌజులు ఇవి అయితే వాళ్ళకి కొంచెం చేస్తే మనం అలవాటు చేస్తే అలవాటు అవుతుంది. కటోరా కటింగ్ ఏమైనా కుట్టారా మీరు అంటే? కటోరా కటింగ్
కుట్టినట్టు కదా వచ్చు.
వచ్చా? కటోరా కటింగ్ చేశారంటే ఆహా, కటోర కటింగ్ వన్ డాట్ది ఒక డాటు ప్రిన్స్ కట్ ఇవేమైనా టచ్ ఒక్కటి కుట్టారు.
మా కోడలు కుట్టా, మా కోడలు కొంచెం అది కూడా ఒకటే కుట్టా ఒకళ్ళ ఈ రెండు అదొకటి ఇది ఒకటి కుట్టించా.
మంచిగా సెట్ అయినాయా? బాగున్నాయి. ఓకే, కొంచెం దారం ఎక్కియడమే కష్టంగా ఉందండి.
చేతిలో ఫిష్ ఉంటుందిగా చేప, ఆ మొన్న కూడా వచ్చు కుట్టినా బయట వాళ్ళకి.
ఫిష్ కట్, ఫిష్ కట్, ఫిష్ కట్ కూడా కుట్టారంట మంచిగా.
కుట్టా
ఓకే, ఇంకేమేమి మోడల్స్ కుడతారు మీరు? లాంగ్ ఫ్రాకులు కుడతారా?
లాంగ్ షాక్లా
లాంగ్ ఫ్రాకులు, డ్రెస్సులు,
వచ్చు. ఈ మధ్య రెండు మూడు కుట్టా లాంగ్ షాక్లు.
ఇంకా చూడండి, ఇగో ఇలా కరెక్ట్గా వచ్చాయండి వేస్తే. ఇవి కూడా స్టిఫ్గా ఉన్నాయి. ఇగో ఇలా వేశారనమాట, చాలా బాగా వేశారు. ఇక బ్యాక్ పాయింట్ ఒకటి, షోల్డర్ అనేది ఒకటి జాయింట్ చేయాలి, హ్యాండ్స్ కూడా వేయాలి. ఇప్పుడు అవి కూడా చేపిస్తాను, ఓకేనా? చూడండి చాలా చక్కగా చేస్తున్నారు. కొంచెం ఈ మిషన్ దారం బాగా తెగుతుందండి, పాపం కొత్త కదా, తెగుతూ ఉంటే నేను ఎక్కించడం, మళ్ళీ ఇది చూ చిన్నగా వాకి చూపించడం ఇవన్నీ జరుగుతున్నాయి.
నా
చిన్నగా దొక్కండి, రన్ చేసేటప్పుడు లైట్గా టచ్ చేస్తే మీకు ఒకేసారి దారం అనేది తెగదు. ఆ చక్రం తిప్పుకుంటా కొద్దిగా దొక్కండి లైట్గా అలా. ఓకే, ఇప్పుడు దొక్కండి, ఇంకా ఊడదు. అది పట్టున అనేది ఊడదన్నమాట. అలా అలా ఉండాలి. చూడండి ఇలా దారం బాగా తెగుతుందండి. కొత్త ఇది స్పీడ్, హై స్పీడ్ మిషన్ కదా, వాళ్ళు నార్మల్గా కాళ్ళ మీద తొక్కిన వాళ్ళకి ఏంటంటే కొంచెం ఇదిగా ఉంటుంది. అది మంచిగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి ఇలా ఇలా తీసేసి దాని కింద పెట్టండి, ఇలా అని కొంచెం పాదం ఇలా అని.
నాకు ఇక్కడ అలవాటు కదా, చెయ్యి ఇటు పోతుంది.
పర్లేదులేండి, కొంచెం వెనక్కి ముందు కానండి వస్తుంది దానికి లాగానే. ఓకే, రఫ్ చేయాలంటే చెప్తాను మీకు.
ఇప్పుడు రఫ్లాగా ఉంటే ఏం చేయాలి దీన్ని?
కింది కానండి, ఇంకో రఫ్ ఇది ఇక ఇక్కడ ఉంది చూడండి, ఇది ఇక ఇలా అంటే రఫ్ అయిద్ది. కింద పెద్ద పెద్దది ఉంది కానండి ఒకసారి.
అదే మెడకు అవసరం మెడక.
ఓకే, ఇలా కుట్టు వేయండి. ఇలా మనం షోల్డర్ జాయింట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఇక చిన్నగా చిన్నగా రఫ్ చేయండి. డబల్ కుట్టు వేసేసారు కదా, అది అలాగే ఇంకా అంతే వేసేసి ఇక హ్యాండ్స్ ఎక్కించండి. అదొకటి కూడా వేద్దాము.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా కాదు,
ఇంత పెద్ద మిషన్ మీద ఇంకా బ్లౌజ్ కుట్టారంటే టాప్ అండి. అసలు ఇంతవరకు ఈ మిషన్ టచ్ లేదంట బామ్మగారికి, కానీ తెలివి ఉంది, అవగాహన ఉంది మిషన్ మీద, చాలా గొప్ప అవగాహన.
ఇదే ఫస్ట్.
ఈ మిషన్ నార్మల్గా వేరే వాళ్ళైతే తొక్కలేరు, వేరే వాళ్ళైతే అసలుకి అనుభవం అనేది ఉండదు. కొంచెం దారం తెగుతుందన్న ప్రాబ్లమే కానీ రఫ్ చేయడం కానీ రన్ చేయడం కానీ ఒక్కసారి చూపిస్తే ఇలా వెంటనే చేసేసుకుంటున్నారండి. ఆ తెలివి అనేది స్వతహాగా ఉండడం చాలా గొప్పతనం. ఆ తెలివి వల్లనే, ఆ హుషారు వల్లనే ఈ వయసులో కూడా ఆ బామ్మగారు కుడుతున్నారనమాట. మెడ ముక్కలు ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చక్కగా మెడ జాయింట్ చేసుకొని మెడ వేయాలి. ఓకేనా? మెడ వేసిన తర్వాత మీకు వీడియో చూపిస్తాను. ఇవన్నీ సమానంగా ఇలా కట్ చేసుకుంటున్నారు చక్కగా చేసుకుని మెడ ముక్క వేస్తారనమాట ఇప్పుడు బామ్మగారు. ఇప్పుడు ఈ నెక్ అనేది సమానంగా చెక్ చేసుకోవాలంట. మనం ఏంటంటే కరెక్ట్గా కట్ చేసాం కాబట్టి మనకి అనుమానం ఉండదు. ఒకవేళ ఈ అనుమానం ఇప్పుడే క్లియర్ చేసుకోవాలండి, అప్పుడు దాకా అవసరం లేదంటున్నారు బామ్మగారు. చూడండి ఇలా ఇలా చెక్ చేసుకుంటున్నారు చూడండి ఇలా. ఇంకా చూడండి కొద్దిగా ఆల్రెడీ వచ్చిందండి, నిజంగానే వచ్చింది. దాని మందం
ఒకసారి ఏడకు వస్తాయి.
ఓకే, ఆ కొంచెం గొప్ప అయితే ఏం కాదు, ఏం కాదంట. కొద్దిగా పట్టేటప్పుడు కొంచెం ఖర్చు పట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
ఓకేనా? ఇప్పుడు నెక్ వేపిస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్స్ ఎక్కిస్తున్నారు. మెడ అయితే వేశారండి, ముక్క కట్ చేయలేదు, మెడ అయితే వేశారు. ఇక చూడండి మెడ ఇక నార్మల్గా మనం వేసినట్టే. ఇంకా మెయిన్ మెయిన్ పార్ట్స్ చూపిద్దామని చెప్పేసి నేను ఆగాను. ఇప్పుడు మీరు హ్యాండ్ ఎలా ఎక్కిస్తారు? ఇంక ఇలా చూసుకుంటున్నారు అనమాట, చెకింగ్. ఓకేనా? ఇప్పుడు ఇంకొక హ్యాండ్ అనేది దీనికి ఎక్కుతుంది, బ్యాక్ ఫ్రంట్ ఉంటుంది కాబట్టి, లేకపోతే ఆ బ్యాక్ పార్ట్ మార్చుకుంటారు. అసలు స్టిచ్చింగ్ విషయంలో అయితే చాలా పర్ఫెక్ట్గా ఉన్నారండి. ఏ ముక్క ఎక్కడ పడుతుంది, ఎలా తిప్పుకోవాలి, ఏంటి వెంటనే అర్థమైపోతుంది. కొంచెం ఈ ఏజ్లో ఏంటంటే మతిమరుపు, లేకపోతే ఏదో కంటి చూపు తగ్గడము, ఓపిక తగ్గడము, ఇలాంటివి చిన్న చిన్నవి ఉంటాయి. ఓకేనా? ఈ చిన్న చిన్న వాటి వల్ల ఏమవుతుందంటే ఇక మనకి ఓపిక అనేది పోతుంది. కానీ ఇప్పుడు ఈ ఆంటీ గారికి అలాంటిది ఏం లేదండి, చాలా చక్కగా ఈజీగా మొత్తం కూడా చాకచక్యంగా చేసుకుంటున్నారు. చిన్నగా మూవ్ చేయండి, అంతే, ఇంకా చిన్నగా అంతే. అసలు చాలా ఈజీగా తిప్పుతున్నారండి. జాక్ ఎక్ ఎస్మి ఎక్మి అది జాక్ ఎఫ్ ఫోర్ మిషన్ తొక్కడం అంటే కొంచెం ఏజీ ఉన్న వాళ్ళకే దగ్గర దగ్గర పది పదిహేను రోజులు అవుతుంది అనమాట. గుర్రం సవారీ ఎంతో ఈ జాక్ ఎఫ్ ఫోర్ అవుతుంది అనమాట. చాలా స్పీడ్గా ఉంటుంది. ఓకేనా? హాఫ్ నుంచి నేను ఎక్కించినట్టే ఎక్కించారండి. చెయ్యి హ్యాండ్ అనేది హాఫ్ నుంచి ఎక్కించి మళ్ళీ అదే తిప్పి మళ్ళీ చక్కగా ఇలా ఇలా చూడండి, ఇలా పెట్టేస్తున్నారు. దించండి. ఇంకొక అలాగే సేమ్ యాస్టీజ్గా తిప్పేసి ఇలా ఎక్కిస్తున్నారు. చూశారు కదా హ్యాండ్ ఎలా ఎక్కించారో. చాలా షార్ట్గా చాలా తక్కువగా తీశానండి. కొంచెం బామ్మగారికి టైం లేదని అంటే కొద్దిగా నేను కుట్టుకుంటూ కొద్దిగా తనతో కుట్టిస్తూ మొత్తం బ్లౌజ్ని నేను సెట్ చేసేసుకుంటూ చేశానండి. ఇంకా టైం లేదు. ఫ్రీ టైంలో ఒకసారి బామ్మగారి ఇంటికి వెళ్దాము. మీరు కావాలి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆమె ఆమె స్టిచ్చింగ్, ఆమె మిషను, ఆమె జీవితం ఎలా ఉందో ఒకసారి మనం చెక్ చేసుకుందాం, చూద్దాం అందరం కూడా హాయిగా మంచిగా చూసి కొద్దిగా ఆమెకి ఏదో మనం ఒక ఫ్రెండ్స్ లాగా మంచిగా ఉందాం అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఈ వయసులో కుడుతున్నారు అంటే మనం చాలా అనుభవం తక్కువ వాళ్ళం, ఏజీ తక్కువ వాళ్ళం కాబట్టి ఈమెతో మన అను ఆమెతో మనం అనుభవాలు పంచుకోవాలండి. ఆమె స్టిచ్చింగ్ ఎలా ఉంది, ఆమె ఉండడం ఎలా, ఆమె ఏం సంపాదించుకుంది, ఎలా ఉంది అనేది నేను మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ సెక్షన్లో చేయండి. నేను ఇక్కడే లోకలే ఈ బామ్మగారిది. నేను అటు వెళ్ళినప్పుడు నేను మీకు అడ్రస్ కూడా చెప్పారు, వాళ్ళ ఇంటి అడ్రస్. నేను వెళ్ళి మీకు వీడియో అనేది పెడతాను. ఓకేనా? ఇప్పుడైతే చక్కగా మీరు ఈ యొక్క వీడియోని చూసుకుంటూ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు మీరు డైలీ ఐదు కుడతానన్నారు కదా, చేతి పని కూడా మీరే చేసుకుంటారు కదా, మరి ఇంట్లో పని ఇదంతా ఎవరు మీరే చేసుకుంటారా?
నేను నేను ఒక్కదాన్నే.
ఈరోజు ఏం చేసుకున్నారు లంచ్?
దొండకాయ కూర.
దొండకాయ కూర. చికెన్ మటన్ అవి తింటారా?
ఆ,
అంటే సండే సండే తెచ్చుకుంటారా?
ఉమ్.
ఎంత మీరు ఒక్కరే అన్నారు కదా, మీ కోడలు మీ మీ కొడుకు వేరే దగ్గర ఉంటున్నారు కదా, వాళ్ళు కొంచెం జాబ్ పర్పస్గా.
పాలు. ఆ,
అయితే ఇప్పుడు మీరు ఒక్కళ్ళు ఇక్కడ కిరాయాల కోసం ఉంటున్నారా?
ఉమ్.
కిరాయి ఎంత వస్తుంది మీకు?
మూడు వేలు.
మూడు వేలు వస్తుంది అనమాట. అంటే ఒక ఫ్యామిలీ వాళ్ళని చూసుకుంటూ
ఆ. రెండు.
రెండు ఫ్యామిలీ, నాలుగు గదులు ఇద్దరికి ఇచ్చా, ఒక గదిలో నేను ఉంటాను.
పదిహేను వందలు పదిహేను వందలు. ఓకే.
ఒకటి రెండు వేల ఐదు వందలు పోషణ, రెండు గదులు. ఒకటే ఒక గది పదిహేను వందలు.
ఓకే, అంతే నాలుగు వేలు మొత్తం. ఓకే. వాటర్ మంచిగా ఉంటుందా మీ ఇంట్లో?
ఇప్పుడు లేవు కానీ ఎండ తగ్గింది.
టీచర్స్ కాలనీలో వాటర్ కొంచెం తక్కువ ఉంటుంది అని అంటారు చాలామంది.
తక్కువే ఉన్నాయి.
తక్కువే, పడవు ఎక్కువ. నాకు టీచర్స్ కాలనీ తెలుసులే కానీ ఈమె గారు తెలియదండి.
అంటే ఇప్పుడు ఎండే కదా
ఈ మధ్య కాలమే నాకు పరిచయం అయ్యారు. మిషన్ కొంచెం ఇవి ఫుల్ హ్యాండ్స్, ఇది హాఫ్ హ్యాండ్స్ కదా, వన్ ఇంచ్ కొంచెం మీరు చేసేసుకోండి సరిపోతుంది అంతే. ఇంకా అట్లా పెట్టేయండి సరిపోతుంది.
సరిపోద్దా?
ఇంకా అలా మనం లూజులు టైట్లు చూసుకొని ఇంకా స్ట్రైట్గా టూ టూ ఇంచెస్కి వేసేయండి.
నేను రఫ్లాగా పెట్టా ఇదా
రఫ్ అంటే ఇక అది కిందికనండి, వత్తండి గట్టిగా గట్టిగా వత్తండి.
అయిపోయింది. తర్వాత లాగుతా రాలా
అంతేనా? లాగలేదు, తర్వాత లాగుతారంట, భయం అయింది.
మన రావట్లే. ఏమైనా
కొంచెం ఇక అలా గుంజి చేసేయటమే. చూడండి సైడ్ జాయింట్లు కూడా వేసేస్తున్నారు చక్కగా. ఎంత ఈజీగా అయిపోయిందో చూడండి మీరే. ఓకేనా? ఇలానేనండి చాలా చక్కగా చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవడం. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చూపిస్తాను, ఆపండి.
అయిపోయింది.
ఓకేనా? ఇప్పుడు మనం ఏం చే ఇప్పుడు మీరు ఇప్పుడు ఇంటి దగ్గర మిషన్ లేక ఏమి కుట్టలేదన్నమాట. లంచ్ చేసి లంచ్ చేశారా?
పక్కలేదు
ఒకసారి ఇటు చూడండి వీడియోకి వెళ్ళి చేశారా?
చేసా చేసా.
ఓకేనండి, సరేనా. బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు. ఈ వీడియో తీయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఇప్పుడు బ్లౌజ్ అయితే కంప్లీట్గా స్టిచ్ చేశారండి. ఈ వయసులో కూడా బామ్మగారు ఖాళీగా కూర్చునే వాళ్ళకి ఒక నిదర్శనం అనమాట. పని రా పని రాగానే సమ్మడం కాదండి, అది కుట్టుకోవడం గొప్పతనం. నేను ముఖ్యంగా ఈ రెండు వీడియోలు ఎందుకు తీశానంటే, వయసుగా ఉన్నవాళ్ళు అంటూ ఉంటారు, నాకు నడుము నొప్పులు, నాకు రెండు ఆపరేషన్లు అయ్యాయి, నాకు ముగ్గురు పిల్లలు, మా ఆయన ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు అదే పని అని అంటూ ఉంటారు. కానీ అదే ప్రశ్న ఈ బామ్మగారిని అడుగుదాము, అసలు ఈ అనుభవం ఏందో మనకు చెప్తారు. ఇలా అనే వాళ్ళకి మీ సమాధానం ఏందో చెప్పండి ఒకసారి.
నాకు మిషన్ వల్ల ఏం ప్రాబ్లం లేదండి, ఏ బాధలు లేవు. అది ఇప్పుడు ఈ మధ్య కొంచెం కాలు పడిపోయింది.
ఖాళీగా ఉన్న వాళ్ళకు ఒక మెసేజ్ చేయండి.
కానీ మంచి కష్టపడండి, డబ్బులు సంపాదించుకోండి, భర్త సాయం చేయండి.
ఉత్త కూర్చొని ఉత్త కూర్చొని వ్యవహారాలు చెప్పుకోవడం వల్ల ఏమొస్తుంది చెప్పండి?
అవును, ఆడ కూర్చోటం ఏడు కూర్చోటం ముచ్చట పెట్టడం వేస్ట్.
వేస్ట్, మనకు రాదు.
అయ్యో రూపాయి రావు మనకి, నాలుగు గొడవలు వస్తాయి
నాలుగు గొడవలు వస్తాయి
అంతే.
అంతే.
కష్టపడండి, సంపాదించుకోండి అంతే.
సంపాదించుకోండి, ఒకళ్ళ మీద ఆధారపడకుండా బతకాలి.
ఆధారపడకుండా బతకాలి అంతే.
అది భర్త అయినా పిల్లలైనా ఎవరైనా కూడా మన కాళ్ళు చేతులు చక్కగా ఉన్నన్ని రోజులు ఏజీతో సంబంధం లేదు, మన మైండ్తో సంబంధం, మన తెలివితో సంబంధం.
ఎవరైనా అవును అంతే అంతే.
అది చూడండి, నడుము నొప్పి లేదంట, కంటి నొప్పి లేదంట, చలాకీగా చాలా చక్కగా.
ఏమి లేదు మిషన్ వల్ల.
నేను కొత్త మిషన్ చూపించినా కూడా టక్కున బ్లౌజ్ కుట్టి ఆడ వేశారండి. నేను వీడియో డైలీ నేను ఒక ఇరవై నిమిషాలు తీస్తాను, పదిహేను నిమిషాల్లోనే ఆపుకుంటూ ఆపుకుంటూ కొంచెం హెల్ప్ చేశానులేండి నేను. అదే ఆ మిషన్ మీద అయితే నేను చేయకపోయేవాడిని, మొత్తం కుట్టించేవాడిని. అంత ఈజీగా చూడండి. ఖాళీగా మనకి కొంతమంది తలనొస్తుంది, నాకు మెడలు గుంజుతున్నాయి, నాకు నడుము నొప్పులు అంటున్నారు. ఈమె ఇంతవరకు సైట్ లేదు, కళ్ళజోడు కూడా రాలేదండి. ఈమె వయసుకి దేవుడు చాలా సపోర్ట్ చేశారు. ఈమె ఈమె ఓపిక కూడా చాలా ఉందండి ఈమెకి. ఎందుకంటే ఈ ఏజ్ వచ్చిన తర్వాత పింఛన్ తినుకుంటూ మగవాళ్ళు అయితే తిరిగి తాగి తిరుగుతూ ఉంటారు, ఆడవాళ్ళు అయితే మంచిగా అరుగుల మీద కూర్చొని వ్యవహారాలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ బాధ్యతగా బాధ్యతగా ఈ వయసులో కూడా మిషన్ మీద కూర్చొని చాలా చక్కగా నాలుగైదు కుట్టుకుంటున్నారంటే హ్యాండ్స్ ఆఫ్ అండి. ఇలా సీనియర్ టైలర్లకి మనం ఎంత సన్మానించినా ఏది ఇచ్చినా తక్కువేనండి. ఈ మాటలు కూడా ఆమెకు సరిపోవు. ఇలా పని చేసే వాళ్ళని మనం వాళ్ళని చూసుని ఆదర్శంగా తీసుకోవాలి, గర్వపడాలి. మనం నిదర్శనగా వాళ్ళల్లో కొన్ని పనులు నేర్చుకొని మనం కూడా చేయాలన్నమాట. ఈ ముఖ్యంగా ఈ రెండు వీడియోలు తీసింది నేను మన దాంట్లో బద్ధకంగా ఉన్న వాళ్ళకి, మన వీడియోలు చూసి కూడా కుట్టుకొని లేని వాళ్ళకి, పని వచ్చి కూడా దూరం చేసుకునే వాళ్ళకి, అన్నీ ఉండి కూడా కుట్టలేని వాళ్ళకి ఇది ఒక నిదర్శనం అండి. ఇంతకు మించి అయితే ఇక మనం వేడే వీడియో అయితే పెట్టలేము. ఈమె వయసు, ఈమె ఓపిక, ఈమె యొక్క పనితనమే మనకు నిదర్శనం. ఓకేనా? ఇలాగే మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో బామ్మగారి ఇల్లు కావాలి చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రం కామెంట్ చేయండి. ఇంటికి వెళ్ళి ఒకసారి చూసేసి వద్దాం. ఓకేనా?